హాయ్ అండి, welcome to Arogya Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ పచ్చడిని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలాగే ఈ వీడియోలోని గివ్ అవే కూడా అనౌన్స్ చేస్తానండి. ఎవరికి ఇస్తున్నాను అన్నది ఈ వీడియోలోని చూపిస్తాను మీకు. అలాగే ఇంటికాడ ఉండి టైంపాస్గా వర్క్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి మన మగ్గం వర్క్ నుంచి ఒక వర్క్ అయితే తీసుకొచ్చానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోనే ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలను వేసుకోండి. ఒక 10 నుంచి 15 వరకు వేసుకుంటున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా మాడనివ్వకుండా ద్వారగా ఫ్రై అవి మిరపకాయ మనకి గట్టిగా అవుతే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో తీసుకుని చల్లార్చుకున్న తర్వాత ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఇదే నూనెలోని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అలాగే 4 టమాటాలని వేసుకోవాలి. ఇలాగా పైన చిన్న లేయర్లా ఉంటుంది కదండి, అది ఫిల్ చేసుకుంటే సరిపోతుంది. పూర్తిగా తొక్క అయితే తీయాల్సిన అవసరం ఉండదు. ఇలా కట్ చేసేసుకుని వేసేసుకోవాలి. ఇప్పుడు బీరకాయ బాగా ఉడికేంత వరకు టమాటా అంతా కూడా మగ్గిపోవాలి. ఈ విధంగా బాగా మగ్గించుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, అంటే అర స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు. చింతపండు పులుపు మీకు టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. నేనైతేని తగ్గించే వేసుకుంటున్నాను, ఎందుకంటే టమాటా పుల్లగానే ఉంటుంది కాబట్టి నేను నిమ్మకాయ కన్నా చిన్న సైజు చింతపండు అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పూర్తిగా మగ్గించుకోవాలి. మనకి ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ బీరకాయ మొత్తం అంతా కూడా చల్లారబెట్టేసుకోవాలి. మనకి బీరకాయ లోపలికంతా ఇలా కుక్ అయిపోవాలండి. టమాటా చాలా గుజ్జుగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకుని ఈ ముందుగా మనం ఎండుమిరపకాయలు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోనే వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మీకు ఉప్పు సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ బీరకాయ పచ్చళ్ళలోని నేను ఉల్లి కానీ వెల్లుల్లిపాయ కానీ యూజ్ చేయట్లేదండి. కార్తీక మాసం కదా, ఇప్పుడు మేము తినము కాబట్టి మీకు కావాలితే వేసుకోండి. కానీ ఈ విధంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత అదే బౌల్లోని ఒక 3-4 స్పూన్ల వరకు మళ్ళీ ఆయిల్ వేసుకుని పోపు కోసం జీలకర్ర, ఒక అర స్పూన్ వరకు మినప్పప్పు, 3 కరివేపాకు రెబ్బలు వేసుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ఎండుమిరపకాయలు ఇంక వేయట్లేదు, ఆల్రెడీ పచ్చళ్ళలో వేసుకున్నాను, ఆ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి ఇంకా ఎండుమిరపకాయలు అయితే వేసుకోవట్లేదు. మీకు కావాలితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడిని ఇందులో వేసుకుని ఒక 4 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లోకి టర్న్ చేసుకుని ఉడికించుకోండి. అలాగైతే మనకి 2 రోజుల వరకు పాడవకుండా నిల్వ ఉంటుంది. శనగపప్పు కట్ట వేస్తారు కానీ శనగపప్పు అంత టేస్ట్ అనిపించదు. మినపప్పు తగులుతుంటే మాత్రం మంచి టేస్ట్ అయితే ఉంటుంది కాబట్టి నేను మినపప్పు ఒకటే వేసుకుంటున్నాను. మీకు కావాల్సిన శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఇలాగ 4 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇంతేనండి, చాలా టేస్టీగాని బీరకాయ పచ్చడిని ఈ విధంగా చేసుకోవచ్చు. ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా ఈ విధంగా చేసుకోవచ్చు. మన నెక్స్ట్ వీడియో వచ్చేసి గివ్ అవే వీడియో. ఈ శారీ విన్నర్ని నేను కామెంట్ అన్నది పైన చూపిస్తాను చూడండి స్క్రీన్ మీద. ఈ కామెంట్ గల వాళ్ళు చూస్తే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వర్క్ గురించి చెప్తున్నానండి. ఇంటికాడ ఉండి ఏదైనా వర్క్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి మన మగ్గం వర్క్ నుంచి ప్రతి ఒక్కరికి ఒక వర్క్ అన్నది అయితే ఇస్తున్నామండి. ఫస్ట్ 10 మెంబర్స్కి ప్రయారిటీ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎవరు ఫస్ట్గా మేము చేస్తామని చెప్పి రియాక్ట్ అయ్యి మాకు కాల్ చేసి, సారీ అండి కాల్ చేయొద్దు, వాట్సాప్ మెసేజ్ చేయండి. చేస్తే మేము ఏ వర్క్ ఇస్తున్నాము అన్నది మీకు ఫుల్గా డీటెయిల్గా చెప్తాను. మీకు ఏమీ వేలల్లో వచ్చేస్తాయి లక్షల్లో వచ్చేస్తాయి అని అయితే నేను చెప్పను. ఏదో మీ చేతి ఖర్చులకి అలాగైతే వస్తాయి కన్ఫామ్గాని. మీరు చేసుకునే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి.